నిర్మల్ జిల్లా ఖానాపూర్ మార్కెట్ యార్డు చెరువును తలపిస్తోంది. గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మార్కెట్ యార్డులో ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయింది. నీటిలోనే ఉండిపోవడంతో ధాన్యానికి మొలకలు వచ్చాయి. మొలకెత్తిన వడ్లను చూస్తూ రైతులు ఆందోళనకు గురవుతున్నారు. నిలిచిన నీటిని కూడా తోసేవారు లేరని వాపోతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట అకాల వర్షాలతో నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వమే ఆదుకొని తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే షరతులు లేకుండా కొనుగోలు చేయాలని వేడుకుంటున్నారు.
ఇంతకుముందు మార్కెట్లో కొనలేదు. ఇప్పుడు కూడా 4 రోజుల నుంచి వర్షాలలో నీళ్ళల్లో ఉన్నాయి. మరి తెచ్చి గవర్నమెంట్ దాంట్లో పోసినాము. ఈ గవర్నమెంట్ లో పట్టించుకుంటలేరు. మరి ఎక్కడి నుంచి కొంటారు, ఎవరు కొంటారు? అట్లనే ఏం చేసుడు మరి? అట్లాంటప్పుడు మార్కెట్ బంద్ చేస్తే ఇది ఏం కదా, మేము పొలాలు బంద్ చేసి ఇంత పురుగుల మందు తెచ్చుకుంటాం. ఇంకా పురుగుల మందు తెచ్చుకొని తాగితే అప్పుడు అన్ని సెట్ అవుతాయి. ఏం చేసుడు మరి? వీటిని ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయరాదు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, నీళ్ళని ఏం చేసుడు, వీటిలో ఏం చేసుడు? కనీసం వాటర్ అనేది ఇస్తలేరు. ఈ గవర్నమెంట్ ఉండేందుకు లేకేందుకు మరి?
12 రోజులు అవుతుంది. 18 మ్యాచర్ ఉన్నప్పుడు సారు జోక్కోండి జోక్కోండి అని ఎంత రిక్వెస్ట్ చేసి బతిలాడినా జోకలేరు. మా అదృష్టం వర్షం పడ్డది. ఇగో నాని ఇలా పరిస్థితి అయింది. ఇప్పుడు దీనికి ఆదుకునే నాదుడు ఎవరు? ఏ ధాన్యమైనా మొత్తం కొనుగోలు చేయాలి.
అడ్లు తీసుకొచ్చి మేము 20 రోజులు అవుతుంది సార్. ఇప్పుడు ఈ 4 రోజుల నుండి వర్షాలు ఉన్నాయి అంటారు సార్. అప్పటి నుండి మా జోకులు లేదు. ఇప్పుడు వర్షం పడి మొత్తం నీళ్ళలో ఇది అయినాయి సార్. మార్కెట్ యార్డా ఇది ఏంది సార్ ఇది?